ఈ నెల 29వ తేదీ కాకినాడ సూర్యకళా మందిర్లో కాంగ్రెస్ పార్టీ భారీ సభ నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు చెప్పారు. ఈ సభలో సమావేశానికి చెందిన నాయకులతో పాటు మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులను ఆహ్వానిస్తున్నట్లు కాంగ్రెస్ సేవాదళ్ ఏర్పడి వందేళ్లు పూర్తయిన సందర్భంగా నాటి కాంగ్రెస్ పార్టీకి చెందిన స్వాతంత్ర సమరయోధులు బొలుసు సాంబమూర్తి, మహాత్మా గాంధీలకు నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని రుద్రరాజు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ 138 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ గారు గతంలో నిర్దేశించినటువంటి విధంగా క్రౌడ్ ఫండింగ్ అనేటువంటి కార్యక్రమానికి వెళ్తోంది.
కాంగ్రెస్ పార్టీ ఏర్పడి 138 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీకి చెందిన సభ్యుల నుంచి విరాళాల సేకరణ నిర్వహిస్తున్నామని, ఈ విరాళాలు 138 రూపాయల నుంచి ఎంతైనా ఇవ్వచ్చన్నారు.
కాంగ్రెస్ అధ్యక్షులు వారు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు దాన్ని అఫీషియల్గా లాంచ్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి లింక్ ఒకటి ఉంటుంది. ఆ లింక్లో పార్టీ నాయకులందరూ కూడా 138 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో 138 రూపాయలు డొనేషన్ ఇవ్వచ్చు, 1380 రూపాయలు డొనేషన్ ఇవ్వచ్చు, స్తోమత కలిగిన వాళ్ళు 13,800 రూపాయల దాకా ఇవ్వచ్చు, దానికన్నా పైన కూడా ఇవ్వచ్చు.
వందేళ్ల క్రితమే దళితులకు ఆలయ ప్రవేశం, ముస్లిం మైనార్టీల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ భారీ స్థాయిలో వారి అభివృద్ధి కోసం పనిచేస్తుందన్నారు. వచ్చే జనవరి 5 నుంచి 10వ తేదీ వరకు క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ వెళ్తుందన్నారు. జనవరి 20వ తేదీ నుంచి ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనే నినాదంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీ నిధులు, పోలవరం ప్రాజెక్ట్, ఇంకా రైల్వే లైన్లు వంటి సాధ్యమవుతాయని రుద్రరాజు పేర్కొన్నారు.
ప్రధానమైనటువంటి అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది ఆనాడు కాంగ్రెస్ పార్టీ. దాంట్లో ప్రధానమైన అంశం దళితులందరికీ కూడా మనం టెంపుల్స్ ప్రవేశం, ఆలయ ప్రవేశం ఏర్పాటు చేయాలంటే ఆ చారిత్రాత్మకమైనటువంటి రిజల్యూషన్ 100 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఈ కాకినాడ పట్టణంలో చేయడం జరిగింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఆలోచన దేశంలో, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వారు ఈరోజు లాంఛనంగా ప్రకటించడం జరిగింది. పిసిసి అధ్యక్షులుగా మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ రోజు నుంచి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి దేశ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేయండి, స్వాతంత్ర సముపార్జన కోసం ఆనాడు మహాత్మా గాంధీ గారు చేసినటువంటి పోరాటంలోనే ఇటువంటి కార్యక్రమాన్ని తిలక్ స్వరాజ్ అనేటువంటి కార్యక్రమాన్ని వారు నిర్వహించి తద్వారా ఆ రోజు ఫండ్ రైజింగ్ చేయడం జరిగింది.
2024 రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలీయమైన శక్తిగా తయారవుతుందని, అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందన్నారు. రాష్ట్రంలో తొలిసారిగా ఎమ్మెల్యేల నియోజకవర్గాలను మార్పు చేస్తున్నారని, ముఖ్యమంత్రి మార్పు కోసం రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. అంగన్వాడీ సమస్యలు న్యాయమైనవని వారి పోరాటానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్లు చెప్పారు. చేతగాని పాలన వలన రాష్ట్రాన్ని సీఎం జగన్ 10 లక్షల కోట్ల అప్పుల్లోకి ముంచేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని గిడుగు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ షర్మిల ప్రచార బాధ్యతలు తీసుకున్నట్లు వస్తున్న వార్తలపై గిడుగు స్పందిస్తూ ఆమె కాంగ్రెస్ పార్టీ కోసం వచ్చి పనిచేస్తే సహకరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ రావాలి, దేశంలో కాంగ్రెస్ రావాలి. భారతీయ జనతా పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా, మతతత్వ కులతత్వ పార్టీలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తామని చెప్పారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు కూడా, బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, ఒక బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఈ ముగ్గురు కూడా ఒకటే మరి తానులో ఉన్నటువంటి గుడ్డ లాంటి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రత్యేకత హోదా ఇస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒకటే విభజన హామీలను అమలుపరుస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒకటే బ్యాక్వర్డ్ ఏరియా డెవలప్మెంట్కి నిధులు ఇస్తుంది, మన పక్కన ఉన్నటువంటి పోలవరాన్ని నిర్మిస్తుంది. పండగల తర్వాత జనవరి 20 నుంచి ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ ఇంటింటా కాంగ్రెస్ అనేటువంటి నినాదంతో, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం అనేటువంటి నినాదంతో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. కాబట్టి మా పార్టీ కార్యకర్తలందరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఎందుకంటే తుఫాన్ అనేటువంటిది కర్ణాటక దాటింది, దాని తర్వాత తెలంగాణ దాటింది, తీరాన్ని దాటి ఇప్పుడు ఆంధ్రాకు రాబోతుంది. ఒక సునామీలో వచ్చి నిశ్శబ్ద విప్లవంతో 2024లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది.
ఈ సమావేశంలో రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షురాలు శంకర పద్మశ్రీ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పాలు రంగారావు, కోనసీమ జిల్లా అధ్యక్షుడు కామన ప్రభాకర్రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల వెంకటరమణ, మట్టా ప్రసాదు, మల్లిపూడి రాంబాబు, తుమ్మల దొరబాబు, ఆకుల లలిత, దాట్ల గాంధీరాజు, ఉమ్మిడి వెంకటరావు, మోరపు శివగణేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కాకినాడకు చెందిన ముస్లిం కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరారు.